Good morning students.
Good morning, sir.
Students, మన BTR academy Navodaya Vidyalaya coaching demo క్లాస్లో మనం ఆల్రెడీ ఉన్నటువంటి 3 topics mental ability, arithmetic ability, English language ability. వీటిలో మెంటల్ ఎబిలిటీకి సంబంధించినటువంటి 10 టాపిక్స్ ఎలా ఉంటాయని ఎక్స్ప్లెయిన్ చేసుకొని వాటికి సంబంధించినటువంటి మోడల్ క్వశ్చన్స్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాము. ఆర్థమెటిక్ ఎబిలిటీలో కూడా ఆల్రెడీ 7 టాపిక్స్ని అయితే ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాము. ఈరోజు 8th topic అయినటువంటి మెజర్మెంట్ అనేటువంటి ఈ టాపిక్లో ఉన్నటువంటి సబ్ టాపిక్స్ ఏంటి, వాటి గురించి బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేసుకొని ఈ మెజర్మెంట్ నుంచి వచ్చేటువంటి క్వశ్చన్స్ ఎలా ఉంటాయి అనేది కూడా ఈరోజు మనము తెలుసుకోబోతున్నాము. ఫస్ట్గా మెజర్మెంట్. మెజర్మెంట్ అంటే ఏంటో తెలుసా? ఏంటి మెజర్మెంట్ అంటే?
కొలత.
Very good. Measurement అంటే కొలత.
కొలత.
ఏదైనా ఒక దాన్ని దాని యొక్క యూనిట్స్ని కొలవడాన్నే మెజర్మెంట్ అంటారు. ఓకే, Measurement అనేది డిఫరెంట్ టైప్స్గా ఉంటుంది.
Yes, sir.
ఇక్కడ డిఫరెంట్ టైప్స్ చెప్పుకున్నాం చూడండి. ఫస్ట్ వచ్చేసి ఆర్టికల్స్, అంటే వస్తువులని ఒక రకంగా మెజర్ చేస్తాం. తర్వాత వచ్చేసి లెంత్, దూరాన్ని ఒక రకంగా మెజర్ చేస్తాం. తర్వాత వెయిట్, వెయిట్ని ఒక రకంగా మెజర్ చేస్తాం. తర్వాత వాల్యూమ్, వాల్యూమ్ని ఒక రకంగా మెజర్ చేస్తాం. తర్వాత ఏరియా, ఏరియాని ఒక రకంగా మెజర్ చేస్తాం. అండ్ టైం, టైంని ఒక రకంగా మెజర్ చేస్తాం. అండ్ డేస్, డేస్ని కూడా ఒక రకంగా మెజర్ చేస్తాం. సో ఈ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఈ మెజర్మెంట్ టైప్స్కి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ యూనిట్స్ అనేటివి ఉంటాయి. ఓకే, Firstly measurement అంటే అర్థమైంది కదా.
Yes, sir. Yes, sir.
Firstly articles. మీరు ఒక గ్రోసరీ షాప్కి వెళ్ళినారు, మీ మదర్ మిమ్మల్ని ఎగ్స్ తీసుకొని రమ్మనింది. ఓకే, ఎగ్స్ని ఎలా మెజర్ చేసి చెప్తారు మీరు? ఎగ్స్ని
Wait a minute.
డజన్స్లో కొంటారు. ఎగ్స్ని మీరు కొనలేదా? ఎప్పుడు కొనలేదా? బనానాని డజన్స్లో కొంటాం, ఎగ్స్ని డజన్స్లో కొంటారు. సో కొన్ని ఆర్టికల్స్ అంటే కొన్ని వస్తువుల్ని ఏం చేస్తారంటే డజన్స్లో కొంటారు. 1 dozen equal to how many articles? 12 articles. Okay, 1 dozen అంటే 12 ఆర్టికల్స్. సో ఇది ఆర్టికల్స్ని కొలిచేటువంటి పద్ధతి.
Yes, sir.
తర్వాత మెజర్స్ ఆఫ్ లెంత్.
లెంత్ అంటే డిస్టెన్స్ అనమాట. డిస్టెన్స్ని కొలవడానికి చాలా రకాలైనటువంటి యూనిట్స్, అంటే తక్కువ డిస్టెన్స్ నుంచి పెద్ద డిస్టెన్స్ని కొలవడానికి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ యూనిట్స్ అయితే ఉన్నాయి. అందులో స్మాలెస్ట్ యూనిట్ వచ్చేసి millimetre, next centimetre, next decimetre, తర్వాత మీటర్, తర్వాత డెకామీటర్, తర్వాత హెక్టోమీటర్, తర్వాత కిలోమీటర్. ఓకే, మిల్లీమీటర్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి కిలోమీటర్ వరకు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ యూనిట్స్, అంటే ఆ డిస్టెన్స్ని బట్టి, డిస్టెన్స్ చాలా తక్కువ ఉంటే మిల్లీమీటర్స్లో, సెంటీమీటర్స్లో, డెసిమీటర్స్లో కొలుస్తారు. ఇంకా కాస్త డిస్టెన్స్ పెరుగుతూ పోతే మీటర్స్లో కొలుస్తారు. ఓకే, తర్వాత వెయిట్. వెయిట్ అంటే బరువు. ఏదైనా ఒక వస్తువుని వెయిట్ని కొలవడానికి ఫస్ట్గా వచ్చేసి మిల్లీగ్రామ్స్, తర్వాత సెంటీగ్రామ్స్, తర్వాత డెసిగ్రామ్స్, తర్వాత గ్రామ్స్, తర్వాత decagrams, hectograms, kilograms, quintal, ton. Okay, తక్కువ బరువుని కొలవడానికి మిల్లీగ్రామ్స్, ఇంకా ఎక్కువ చాలా వెయిట్ అంటే టన్స్ వరకు కొలుస్తాం. ఓకే, టన్స్ వరకు యూనిట్స్ అయితే యూజ్ చేస్తుంటాం. అంటే ఆ వెయిట్ని బట్టి, అసలు అది గ్రామ్స్లో కూడా లేనప్పుడు ఏం చేస్తామంటే మిల్లీగ్రామ్స్ కానీ, డెసిగ్రామ్స్ కానీ, డెకాగ్రామ్స్ కానీ ఇలా చెప్తాం. ఓకే, గ్రామ్ కంటే ఎక్కువ ఉంటే డెకాగ్రాము, హెక్టోగ్రాము, కిలోగ్రాము, క్వింటాలు, టన్ అని చెప్పి వీటిలో చెప్తాం. ఓకే, తర్వాత వాల్యూమ్. వాల్యూమ్ అంటే ఒక ప్లేస్లో ఉన్నటువంటి ఈ ప్రదేశం మొత్తాన్ని కలిపి వాల్యూమ్ అంటారు. వాల్యూమ్కి బెస్ట్ ఎగ్జాంపుల్ మన సూట్ కేసులు ఉంటాయా? సూట్ కేసులని, బ్యాక్ ప్యాక్స్ని, కార్లో ఉండేటువంటి బూట్ స్పేస్ని వాల్యూమ్లో చెప్తారు. అంటే ఆ వాల్యూమ్లో అంటే ఆ ప్లేస్లో ఎన్ని పడతాయి అని. ఓకే, వాల్యూమ్స్ని లీటర్స్లో చెప్తారు. ఓకే, వాల్యూమ్స్ని వేటిలో చెప్తారు? లీటర్. మన వాటర్ని కూడా లీటర్స్లోనే కొలుస్తాం. ఓకే, వాటర్తో పాటుగా అంటే లిక్విడ్స్తో పాటుగా ఒక ప్లేస్లో పట్టేంత, ఒక ప్లేస్లో ఎంత పడుతుంది ఏదైనా వస్తువును పెడితే అని చెప్పడానికి ఈ వాల్యూమ్ని యూజ్ చేస్తారు. ఇంకా లిక్విడ్స్కి కూడా ఈ వాల్యూమ్ని, ఈ లీటర్స్ని యూజ్ చేస్తారు. ఫస్ట్గా సిఎల్ అంటే centilitre, decilitre, litre, decalitre, hectolitre, kilolitre. Okay, ఇలా ఈ వాల్యూమ్లో కూడా డిఫరెన్స్ అయితే డిఫరెంట్ యూనిట్స్ అయితే ఉన్నాయి. ఓకే, తక్కువ నుంచి ఎక్కువ వరకు.
తర్వాత ఏరియా. ఏరియా అంటే ఒక ప్లేస్, ఒక ప్లేస్లో 4 సైడ్స్ 4 లైన్స్ అనేటివి ఉంటే ఆ 4 లైన్స్ మధ్యలో ఉన్నటువంటి ప్లేస్ ఎంత ఉంది అని చెప్పడానికి. ఓకే ఓకే, 4 సైడ్స్ కానీ 5 సైడ్స్ కానీ ఎన్ని అన్నా సైడ్స్ ఉన్నాయని ఆ సైడ్స్ అన్ని క్లోజ్డ్ అయి ఉండాలి. ఆ క్లోజ్డ్ అయినటువంటి లైన్స్ మధ్యలో ఉన్నటువంటి ప్లేస్ ఎంత ఉంది అని చెప్పడానికి యూజ్ చేసేదే ఏరియా. ఏరియాని స్క్వైర్ సెంటీమీటర్స్లో కానీ, స్క్వైర్ డెసిమీటర్స్లో కానీ, స్క్వైర్ మీటర్స్లో కానీ, స్క్వైర్ డెకామీటర్లో కానీ, స్క్వైర్ హెక్టోమీటర్లో కానీ, స్క్వైర్ కిలోమీటర్లలో కానీ కొలుస్తాం. ఓకే, మెజర్ చేస్తాం. తర్వాత టైం. ఈ టైం అనేదాన్ని అంటే ఒక డేలో ఉన్నటువంటి టైంని యాంటీ మెరిడియన్, పోస్ట్ మెరిడియన్ అని చెప్పి 2 టైప్స్గా ఉంటుంది. ఏఎం ఎప్పటి నుంచి ఎప్పటి వరకు? సరిగ్గా మన నైట్ 12 దాటినప్పటి నుంచి 12:01 AM start అవుతుంది. ఓకే, ఆఫ్టర్నూన్ 11:59 వరకు ఇదంతా కూడా ఏఎం. ఆఫ్టర్నూన్ సరిగ్గా 12 నుంచి మరి నైట్ 11:59 వరకు అదంతా కూడా PM. Okay, anti meridian, post meridian. Okay, అది టైంని కొలిసే పద్ధతి. తర్వాత టైంని ఇంకా సెకండ్స్లో, మినిట్స్లో, హవర్స్లో కూడా కొలుస్తాం. ఓకే, సెకండ్స్, మినిట్స్, హవర్స్లో కూడా కొలుస్తాం. తర్వాత measurement of days. Measurement of డేస్లో మనకి మైండ్లో బాగా గుర్తుండాల్సింది మంత్స్, ఏ ఏ మంత్స్కి ఎన్ని డేస్ ఉంటాయి అని. ఇక్కడ చూడండి, January, March, May, July, August, October, December. ఈ 1 2 3 4 5 6 7 మంత్స్కి ఎన్ని డేస్ ఉంటాయంట? 31 డేస్ అయితే ఉంటాయి. ఓకే, తర్వాత ఏప్రిల్, జూన్, సెప్టెంబర్, నవంబర్ ఈ 4 మంత్స్కి 30 డేస్ అయితే ఉంటాయి. ఎన్ని డేస్ ఉంటాయి? ఫిబ్రవరి మంత్కి కొన్ని నార్మల్గా 28 డేస్ ఉంటుంది. లీప్ ఇయర్లో మాత్రం 29 డేస్ ఉంటుంది. ఇయర్ మొత్తము నార్మల్గా 365 డేస్ ఉంటుంది. లీప్ ఇయర్లో మాత్రం 366 డేస్ అయితే ఉంటాయి. ఓకే, 365, 366, 28, 29 ఈ డేనే అక్కడ యాడ్ అవుతూ వస్తుంది. తర్వాత యూనిటరీ మెథడ్ అంటే వాల్యూ ఆఫ్ వన్ ఆర్టికల్ అంటే ఇక్కడ ఏం చేస్తారంటే మనకి కరెన్సీకి సంబంధించి, Okay, కొన్ని Articles ఇచ్చింటారు.
Yes, sir. Yes, sir.
For example ఒక 10 ఆర్టికల్స్, ఇంకా బాగా చెప్పాలంటే ఒక 10 బుక్స్, నువ్వు 10 బుక్స్ని 100 రూపీస్కి కొన్నావు.
Sir. Yes, sir.
అయితే వన్ బుక్ యొక్క వాల్యూ ఎంత పడుతుంది? ఎలా చేసినావు? Value of given number of articles 100 by number of articles 10 చేసినావు, అవునా? 100ని 10తో డివిజన్ చేస్తే 10 10 జా 100 కాబట్టి ఒక్కొక్క value of one article 10 rupees. తర్వాత వర్క్ అండ్ టైం, దీంట్లో ఏం చేస్తుంటారంటే ఎం అంటే పర్సన్, ఒక ఫస్ట్ పర్సన్ ఒక వర్క్ని ఇన్ని డేస్ ఇన్ని అవర్స్లో చేస్తే సెకండ్ పర్సన్ అదే వర్క్ని ఎన్ని డేస్ ఎన్ని అవర్స్లో చేయగలడు. ఓకే, ఇక్కడ ఏం చేస్తారంటే ఇక్కడ 2 వర్కర్స్ ఇస్తారు, ఇక్కడ 4 వర్కర్స్ అయితే ఎన్ని డేస్లో చేస్తారు అని అడుగుతారు.
Yes, sir. Yes, sir. Yes, sir.
ఇక్కడ 2కి ఇక్కడ 4కి డిఫరెన్స్ వస్తుంది కదా. సో ఈ విధంగా దీంట్లో క్వశ్చన్స్ అడుగుతారు.
Yes, sir.
So measurement అనేది చాలా ట్రిక్కీ టాపిక్, ఎందుకంటే దీంట్లో number of different types of measurements గురించి తెలుసుకోవాలి, ఆ యూనిట్స్ గుర్తుపెట్టుకోవాలి. ఓకే, తర్వాత ఈ టైం అనేది చాలా ట్రిక్కీ కాన్సెప్ట్, దాన్ని కూడా బాగా అర్థం చేసుకుంటే మీరు ఈ మెజర్మెంట్ అనే టాపిక్ నుంచి ఏ క్వశ్చన్ వచ్చినా ఆన్సర్ చేయగలరు.
Yes, sir.
ఇప్పుడు మన మెజర్మెంట్లో మోడల్ క్వశ్చన్స్ ఎలా వస్తాయి? ఒక సింపుల్ క్వశ్చన్ వేసిన, ఇంకా చాలా టఫ్ క్వశ్చన్స్ కూడా వస్తాయి ఇందులో.
Yes, sir.
మన క్వశ్చన్ ఏంటంటే 500 centimetres plus 50 metres plus 5 kilometres is equal to. ఇలా ఇచ్చినప్పుడు ఏం చేయాలంటే ఆప్షన్స్ చూడాలి. ఆప్షన్స్లో ఉన్నటువంటి ఆన్సర్స్ని వేటిలో ఇచ్చినారు అని, వేటిలో అంటే ఇవి వేటిలో ఇచ్చినారు అన్నిట్లో మీటర్, ప్రతి దాంట్లో ఆప్షన్ మీటర్స్లో ఇచ్చినారు.
Yes, sir.
First option ఏమో 500 మీటర్స్ అంట, సెకండ్ ఆప్షన్ ఏమో 555 మీటర్స్ అంట, థర్డ్ ఆప్షన్ ఏమో 5055 మీటర్స్ అంట, ఫోర్త్ ఆప్షన్ ఏమో 55 మీటర్స్ అంట. సో మనం ఇప్పుడు ఇక్కడ వీటిని ఇచ్చినటువంటి వాటిని అన్నింటినీ కూడా మీటర్స్లోకి చేంజ్ చేసుకోవాలి. ఓకే, ఫస్ట్గా 500 సెంటీమీటర్స్ని మీటర్స్లోకి మార్చుకోవాలి. ఓకే, Metre పెద్దదే సెంటీమీటర్ పెద్దదే?
Yes, sir.
మీటరే పెద్దది. 1 మీటర్కి ఎన్ని సెంటీమీటర్స్ అంటే తెలుసా?
Yes, sir.
ఎన్ని?
100.
100. Very good. 1 మీటర్కి 100 centimetres. మరి 500 సెంటీమీటర్స్ అంటే ఎన్ని మీటర్స్ అవుతుంది?
5.
వెరీ గుడ్, 5 మీటర్స్ అవుతుంది.
నెక్స్ట్ ఇచ్చింది 50 మీటర్స్, 50 మీటర్స్లోనే ఇచ్చినాడు కాబట్టి దీన్ని ఏం చేంజ్ చేసుకోవాల్సిన అవసరం లే.
Yes, sir.
50ని 50 లాగానే రాసుకుంటాం.
Yes, sir.
ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి 5 కిలోమీటర్స్. ఇప్పుడు చూడండి, కిలోమీటర్స్ పెద్దదా మీటర్ పెద్దదా?
Kilometer.
Very good, kilometre పెద్దది. 1 మీటర్కి 1 కిలోమీటర్కి ఎన్ని మీటర్స్ తెలుసా? Very good, 1000 meters. ఒక కిలోమీటర్కి ఎన్ని మీటర్స్? 1000 మీటర్స్. సో ఇప్పుడు 5 కిలోమీటర్స్కి ఎన్ని మీటర్స్ అవుతాయి?
5, 5, 5.
Very good, 5000 kilometres. 5000 kilometres అవుతుంది, సారీ 5000 మీటర్స్ అవుతుంది. ఓకే,
Yes, sir.
ఇప్పుడు ఈ మూడింటిని అడిషన్ చేయమంటున్నారు, మధ్యలో ఏం సబ్ట్రాక్షన్ లేదు, మనం ముందు ప్రాబ్లమ్స్ లాగా అడిషన్ చేయాలా. సో ఇదంతా మీటర్స్లోకే మారుస్తున్నాం. 5 + 0 + 0 5 + 0 0 5. ఎంత మన ఆన్సర్? 5055 మీటర్స్. ఉందే మన ఆప్షన్స్లో? ఏ option? Very good, C is our answer. So ఇలాగా ఇక్కడ వచ్చేసి లెంత్లో ఇచ్చినారు. ఇదే క్వశ్చన్స్ని వెయిట్లో ఇవ్వచ్చు, వాల్యూమ్లో ఇవ్వచ్చు, ఏరియాలో ఇవ్వచ్చు, టైంలో ఇవ్వచ్చు, డేస్లో ఇవ్వచ్చు, యూనిటరీ మెథడ్లో ఇవ్వచ్చు, తర్వాత వచ్చేసి వర్క్ అండ్ టైంలో కూడా ఇవ్వచ్చు. ఓకే, సింపుల్గా ఇవ్వాలంటే ఈ ఆర్టికల్స్ నుంచి ఏరియా మధ్యలో ఇస్తారు, టఫ్గా వేయాలంటే వీటిలో ఇస్తారు.
Yes, sir.
మనం ఎలా ఇచ్చినా ఆన్సర్ రాయాలంటే మన కోచింగ్ 23rd నుంచి స్టార్ట్ అవుతుంది. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి టాపిక్ని కూడా బాగా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేసుకొని ప్రతి టాపిక్కి సంబంధించినటువంటి నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ని ప్రాక్టీస్ చేస్తే ఈజీగా ఏ క్వశ్చన్ ఇచ్చినా ఆన్సర్ చేస్తారు. ఓకేనా? అర్థమైందా?
Yes, sir.
Okay.